హలో అండి, నమస్తే. Welcome back to my channel Vanaja Creations. Tea పెట్టినంత ఈజీగా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చేసుకుందామండి. చాలా సింపుల్ అండి, కొలతలతో సహా చెప్తాను. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. స్కిన్ తీసుకున్నాము. బాబుకి స్కిన్ చికెన్ అంటే చాలా ఇష్టం, అందుకని తీసుకున్నాం. కొంచెం నిమ్మరసం, కొంచెం సాల్ట్ వేసేసి చికెన్ని త్రీ టైమ్స్ కడుక్కోవాలండి. అప్పుడు నీచు వాసన రాదు, ముక్క కూడా మంచిగా ఉడుకుతుందండి. దీనికి మేము మసాలా దినుసులు వేసుకోవాలంటే రెండు స్పూన్ల సాజీరా అండి, రెండు బగారా ఆకులను ముక్కలు చేసి పెట్టుకున్నాను. అలాగే ఐదు మిరియాలు, మూడు లవంగాలు, మూడు యాలకులు చిన్నగా అంటే మూడు నాలుగు పీసుల్లాగా కట్ చేసుకున్న దాల్చిన చెక్క వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, చిన్న కప్పు కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి శుభ్రంగా కడుక్కొని. చిన్న ఉల్లిపాయ కూడా పొడుగ్గా ఇలా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకొని వేసుకోవాలండి. చిన్న కప్పుడు పుదీనా కూడా మంచి క్లీన్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల ధనియాల పొడి అండి. నేను చెప్పిన కొలతలు చేయండి, పర్ఫెక్ట్ బిర్యానీ వస్తుంది. దీనికి ఎక్కడ బయట నుంచి కొన్న ఏమీ వాడలేదండి. కారపొడిగా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మేమైతే నార్మల్గా తింటామండి కారం అనేది, స్పైసెస్ ఎక్కువగా తినము. వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నా నేను కారం, ఎందుకంటే శ్రీహాన్ తినడు అందుకని. హాఫ్ స్పూన్ కంటే తక్కువగా పసుపు వేసుకోండి. మందపాటి గిన్నె తీసుకోవాలండి దీనికి, నేను ముందే చెప్తున్నా, అప్పుడు మనకి మాడదన్నమాట. ఈ ఉప్పు పింక్ సాల్ట్ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి నార్మల్ సాల్ట్ కంటే. మోతాదుగా ఒక స్పూన్ వేసుకున్నాను ఉప్పు అనేది. మనకు గ్రేవీ అంటే కింద మసాలా పేస్ట్ ఎక్కువ కావాలంటే అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఎక్కువగా వేసుకొని, నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఒక త్రీ టీ స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. ఒక మూడు స్పూన్లంతా నిమ్మరసం వేసుకున్నానండి. ఇక పులుపు, ఉప్పు, మసాలా పేస్ట్ ఎంత కావాలన్నది మన టేస్ట్కి అనుసరించి మీరు వేసుకోండి. ఒక పావడి నూనె వేసుకుంటున్నానండి. కింద చికెన్ అనేది అడుగంటకుండా ఉంటుంది నూనె వేయడం వల్ల. మీరు కావాలంటే ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకు నెయ్యి ఫ్లేవర్ అంత బిర్యానీలో నచ్చదు కాబట్టి నూనెనే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకు బాగా పట్టాలండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. మా బాబుని మిక్స్ చేసేటప్పుడు వీడియో తీయమంటే వాడు సరిగ్గా తీయలేదు, అందుకే మళ్ళీ కలిపిన తర్వాత అది చూపిస్తా అండి వీడియో. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ అనేటివి అంటే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని నూనెలో వేపుకొని ఉంచుకోవాలండి. అవి ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం రైస్ కుక్ అయిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదండి, పచ్చి ఉల్లిపాయలు యాడ్ చేశాను.
బ్రౌన్ ఆనియన్స్ అనేవి తర్వాత యాడ్ చేస్తాను నేను. ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొన్నే వేపుకున్నాను కాబట్టి లాస్ట్కి యాడ్ చేస్తాను. ఇది మినిమం వన్ అవర్ మ్యారినేట్ చేసి ఉంచుకోవాలండి పక్కన. ఇక మ్యాక్సిమం త్రీ ఫోర్ అవర్స్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. పీస్కి అనేది మసాలా పట్టేసి ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి, మూతి దగ్గర తీసేయాలి. దీనిలో క్యాన్సర్ వచ్చేటి ఏవో కారకాలు ఉంటాయట, ఎక్కడో చదివా. అప్పటి నుంచి ఉల్లిపాయ మూతి అనేది తీసేసి కట్ చేస్తాను. ఉల్లిపాయ మూతి, టమాటో మూతి, అలాగే పచ్చిమిర్చి మూతిలు కూడా మొత్తం కట్ చేస్తా అండి. మీరు కూడా అవాయిడ్ చేయండి, బెస్ట్. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం నీళ్ళలో ఉంచితే మన కళ్ళు అనేటివి మంట రావండి ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు. ఇలా మొత్తం కట్ చేసి పెట్టేసుకొని వీటిని ఆయిల్లో వేయించేసుకోవాలండి. డీప్ ఫ్రై చేస్తే తొందరగా క్రిస్పీగా వస్తాయి కానీ మనకు నూనె వేస్ట్ అవుతుంది కదా, అందుకని అట్లా చేయట్లేదు. బియ్యం వన్ అవర్ నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోలేదు, నార్మల్ రైసే. బాస్మతి రైస్తో చేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి, నార్మల్గానే వేయించుతున్నా, ఎక్కువ ఆయిల్ వేయలేదు. ఇటు సైడ్ ఏమో రైస్ ఉడకబెడుతున్నా అండి. ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ కావాలి. ఇందులో కూడా మసాలా దినుసులు, నెయ్యి అన్నీ వేసుకోవచ్చు, పుదీనా కొత్తిమీర, కానీ నేను వేయట్లేదు. ఇంకా ఘాట్ ఎక్కువ వద్దనేసి ఎక్కువ వేయట్లేదు నేను, ప్లెయిన్ రైసే చేస్తున్నా. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందండి ఇక్కడ రైస్. నీళ్ళలో నుంచి నాకు వంచి తీయదా అండి, చేయి కాలిపోతుంది అనేసి నేను ఇందులోనే కరెక్ట్ ఎసరు పోసేసి సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టిన అన్నమాట. ఇది టూ అవర్స్ మ్యారినేట్ చేసిన అండి. ఇప్పుడు మనం ఏదైతే ఉడకబెట్టుకున్నామో రైస్ దీని మీద వేసేయడమే. మీకు రైస్ నీళ్ళలో నుంచి దేవచ్చు అనేది కాన్ఫిడెన్స్ ఉంటే మీరు సెవెంటీ పర్సెంట్ నీళ్ళు ఎక్కువగా పోసుకొని ఉడికించుకోండి. నాకు అట్లా రాదు కాబట్టి అందాజ కొద్ది పోసేసి ఉడకబెట్టుకున్నాను అన్నమాట రైస్. ఇప్పుడు ఈ రైస్ మొత్తం వేసేయడమే చికెన్ మీద. చికెన్ని కుక్ చేయాల్సిన అవసరం లేదండి, ఒరిజినల్ దమ్ బిర్యానీ ఇలాగే చేస్తారు మీరు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే. చికెన్ని కుక్ చేస్తే అది వేరే బిర్యానీ అనరు దాన్ని. ఇంకా జస్ట్ మ్యారినేట్ చేసి పెట్టేయాలంతమాట. మినిమం ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మినిమం అంటే వన్ అవర్ టూ అవర్స్ కూడా బాగానే ఉంటుందండి, మన ఓపిక. ఆకలి కాకుంటే ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకోవచ్చు చికెన్. ఇప్పుడు మొత్తం రైస్ అంతా వేసేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా గిన్నెలో, అవి ఇలా కొంచెం ఆయిల్ వేస్తే ఇలాగ వేగుతాయండి. డీప్ ఫ్రై చేసినట్లయితే మనకి కరకరలాగా వస్తాయి ఆనియన్స్ అనేటివి. పకోడీ చేస్తే క్రిస్పీగా ఎలా ఉంటుందో ఆనియన్స్ కూడా డీప్ ఫ్రై చేస్తే క్రిస్పీగా వస్తాయి. నూనె ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను కొంచెం ఆయిల్లోనే వేయించి ఇలా చేసేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ మీద నుంచి వేసుకోవాలండి, అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కొంచెం నిమ్మరసము, కలర్ కూడా యాడ్ చేస్తారు కొందరు. ఇంకా నేను కలర్ వేయట్లేదండి, హెల్త్కి మంచిది కాదని. మీకు కలర్ వేస్తేనే అట్రాక్టివ్గా ఉంటుందంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే కుంకుమ పువ్వు అంటారు కదా, దాన్ని కూడా వాటర్లో యాడ్ చేసుకొని యాడ్ చేయండి. కుంకుమ పువ్వు యాడ్ చేస్తే అయితే హెల్త్కి ఏం ప్రాబ్లం ఉండదు. ఆర్టిఫిషియల్ కలర్ అయినట్లయితే కొంచెం తక్కువగా వేసుకోండి, వాటర్లో మిక్స్ చేసి కొంచెం యాడ్ చేయడం, ఈ టైంలోనే యాడ్ చేయాలి.
దీని మీద కొత్తిమీర, పుదీనా మీకు ఎక్కువగా అనుకున్నట్లయితే వేసుకోవచ్చు. మా దగ్గర లేదు అందుకే వేయట్లేదు. మూత పెట్టేసి ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాలండి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి దీని మీద బరువు ఏదైనా పెట్టాలండి. ఆవిరి అనేది బయటికి పోకూడదు. ఫస్ట్ ఒక డబ్బా పెట్టిన అయినా కూడా కొంచెం బయటకు పోయినట్టు అనిపించి తర్వాత పీట ఉన్న ఇలా పీట పెట్టినా అండి. ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయి. సో మనకు దమ్ అనేది బయటకు పోదు అన్నట్టు. ఫ్లేవర్స్ అన్నీ రైస్కే పట్టుంటాయి. మూత కరెక్ట్గా ఉండాలి, వెయిట్ కూడా పెట్టాలి పైన. అవసరం ఉన్న వాళ్ళైతే మూతకు గిన్నెకు గోధుమ పిండి ముద్ద కలిపి ఆవిరి పైకి పోకుండా పెట్టుకోవచ్చు. ఉడికిందా లేదా అని టెస్ట్ చేయడానికి కొంచెం వాటర్ తీసుకొని గిన్నెకు కింది ప్లేస్లో అంటే సురుసురు అని సౌండ్ వస్తుందండి. అప్పుడు ఏ వాటర్ లేనట్టు అన్నట్టు ఇట్లా చెక్ చేసుకోవచ్చు. లేకపోతే అందులో స్పూన్ పెట్టి కూడా చూడొచ్చు అండి. రెండు రకాలుగా చెక్ చేసుకోవచ్చు, లోపల పదన ఉందా లేదని. ఇట్లా స్పూన్ పెట్టి చూస్తే చూడండి, రైస్ ఇట్లా అతుక్కొని రాదు, ప్లెయిన్గా వస్తుంది స్పూను. సో కింద ఎక్కడ వాటర్ లేవని అర్థం. ఇంత కాకుండా మనకు స్మెల్ కూడా క్లియర్గా వస్తూ ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది కుక్ అయిన తర్వాత. ఆ స్మెల్ బట్టి కూడా మీరు ఆఫ్ చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉంచండి. నేను చెప్పేది హాఫ్ కేజీ చికెన్కి. ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉంచండి. మొత్తం ట్వంటీ మినిట్స్ పర్ఫెక్ట్ బిర్యానీ అవుతుందండి. వెంటనే ఓపెన్ చేసి ఓపెన్ చేసి తినొద్దండి. ఒక ten minutes or fifteen minutes పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాతే తినాలండి. బాస్మతి రైస్తో చేసి ఇంకా నూనె ఎక్కువ వేస్తే మనకు పొడి పొడిగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇంకా మనం హెల్తీగా చూసుకున్నట్లయితే ఇట్లనే ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్లో తిన్నదానికి ఏమాత్రం తీసిపోలేదండి. చాలా అంటే చాలా వండర్ఫుల్గా వచ్చింది. ఇక దీంతోపాటు ఉల్లిపాయలు, నిమ్మకాయలు పెట్టేసుకొని తినడమే. రైతా చేయలేదు నేను ఇక్కడ, మీకు అవసరం ఉంటే వేసుకోండి. ఇది మా బాబుకు పెడుతున్నానండి. వాడు ఎక్కువ మసాలా తినడు, అందుకని వైట్ రైస్ ఎక్కువ పెట్టేసి ఒక పీస్ వేసాను. వాడు ఇది తింటేనే ఎక్కువ బిర్యానీ బిర్యానీ అంటే వానికి బ్రౌన్ ఆనియన్స్ ఇష్టము, సైడ్కి పెట్టేసా. పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Bye bye.